నేటి జాతకము ఈ రాశి వారికి మేషం పద్నాలుగు ఫిబ్రవరి ఈ రోజంతా ఒత్తిడి, సందిగ్ధత మిగిలే రోజు. ఎవరైనా ఇతరుల దగ్గర నుండి అప్పు తీసుకున్నట్టయితే వారికి ఎటువంటి పరిస్థితులు వచ్చిన తిరిగి చెల్లించవలసి ఉంటుంది. ఇది ఆర్థిక పరిస్థితిని నీరసపరుస్తుంది. మీరు కోరుకున్నట్లుగా, దీనికోసం మీరు ఎన్నో విషయాలను లైన్ అప్ చేసి ఉంటారు. ఇంకా మీరు తీర్చవలసిన సమస్యలకు పాటించవలసిన విధాన నిర్ణయం చేయవలసి ఉంటుంది. మీ ప్రేమ కోరే అనవసర డిమాండ్లకి తల ఒగ్గకండి. మీ భాగస్వామి అతడికి, ఆమెకి తగిన విధంగా పట్టించుకోకపోతే అప్ సెట్ అవుతారు. మీరు మీ యొక్క సమయమును ఎక్కువగా స్నేహితులతో గడపటం అవసరము అని భావిస్తే మీరు తప్పుగా ఆలోచిస్తున్నట్లే. ఇలా చేస్తున్నట్లు అయితే మీరు మున్ముందు అనేక సమస్యలు ఎదురుకొనవలసి ఉంటుంది. ఉదయాన్నే కరెంటు పోవడం వల్లో, మరో కారణం వల్లో మీరు వేళకు తయారు కాలేకపోతారు. కానీ మీ జీవిత భాగస్వామి మీకు సాయపడి గట్టెక్కిస్తారు. లక్కీ సంఖ్య. జ్యోతిష్య శాస్త్రం ఒక శాస్త్రం అని నమ్మితేనే పరాశర హోరాశాస్త్రం, కేపీ సిస్టమ్ మిక్స్ చేసి మీ వ్యక్తిగత జాతకం తయారు చేయబడును. ఒకసారి కాల్ చేయండి. నీ జీవిత గమనంలో మంచి చెడులను తెలుసుకోండి. మా ఫోన్ నెంబర్ ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల అరవై ఐదు లక్షల పదిహేడు వేల తొమ్మిది వందల ఏడు.
If you believe that astrology is a science, Parashara Hora Shastra, K P system mixed, your personal horoscope will be prepared. Call once to know the good and bad in your life. Our phone number eight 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 six five one seven nine zero seven.